హాయ్ అండి, welcome back to Varahi tailors. ఈరోజు వచ్చేసి cut work model design stitching ఎలా చేయాలో చూసేద్దాం రండి. క్యాన్వాస్ లేకున్నా ఏదో మనకి పేపర్, న్యూస్ పేపర్ అన్నా తెల్లది ఏదో పేపర్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి పెట్టుకోండి. అలా అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలా రౌండ్గా నిదానంగా. లైనింగు మామూలు జాకెట్ పీసు పెట్టి కుట్టుకోవాలండి. మనం తిప్పేస్తాం కదా, జాకెట్ పీస్ వచ్చేసి మన మంచి మళ్ళీ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మంచి జాకెట్ పైన పెట్టేసుకోవాలా. అంతా స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. వీడియో సరిగ్గా రాకుంటే క్షమించండి, సారీ. కెమెరా బాగా పెట్టుకున్నాను అనుకున్నాను, కానీ అంతా చూసినాక రావట్లేదు సరిగ్గా. కష్టపడినానండి, అందుకే ఓ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అంతా నడుం బెల్ట్ అంతా స్టిచ్చింగ్ చేశాను. ఈసారి మంచిగా నీట్గా తీస్తానండి, ట్రై చేస్తాను. కెమెరా బాగా పెట్టుకోవడం అంతా కుట్టేసినాను. నడుం బెల్ట్ అంతా కుట్టి చూసేయండి. అలా అంతా కుట్టేసుకొని ఇలా రెడీ అవుతుందండి. కెమెరా సరిగ్గా లేనందుకు మీకు కాన్ రావడం లేదు. ఇదే ఇలా రెడీ అవుతుంది, చూసేయండి. నీట్గా ప్రాసెస్ ఈసారి బాగా చూపిస్తానండి. Thank you.